Welcome to Pv5tvnews. Gajendra Reddy, Gonegandla. స్థానిక మోడల్ స్కూల్లో ఉన్న సమస్యలపై తక్షణమే స్పందించి వాటిని పరిష్కరించాలని ఎంఈఓ నీలకంఠకు వినతి పత్రం అందజేశారు. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో స్కూల్ కమిటీ చైర్మన్ తన సభ్యులతో కలిసి వెళ్లి ఎంఈఓ నీలకంఠకు వినతి పత్రం ఇచ్చారు. ముఖ్యంగా 6, 7 తరగతులకు ఇంగ్లీష్ టీచర్ లేరని, అలాగే సమయానికి తగిన విధంగా స్కూల్ బస్సులు రావడం లేదని, దీంతో చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే విద్యార్థులకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అలాగే స్కూల్లో భోజనం సరిగ్గా లేదని, ఇంటి దగ్గర నుంచే భోజనాలు తెచ్చుకునేవారు దాదాపుగా 60-70% ఉంటారని, ముఖ్యంగా కాంపౌండ్ లోపల పిచ్చి మొక్కలు పెరిగి విషసర్పాలు సంచరిస్తున్నాయని, వీటిని కరువు పనిలో భాగంగా గ్రౌండ్ క్లీన్ చేసి ఇస్తే బాగుంటుందని, ఇలా పలు సమస్యలపై ఎంఈఓ గారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో school committee chairman Sheikh Ghouse, vice chairman Vimala, committee సభ్యులు గానుగ భాష, జయన్న, ఈశ్వర్, కరుణాకర్, గజేందర్ రెడ్డి, భాను, ఈరమ్మ, శ్యామల తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఎంఈఓ నీలకంఠ మాట్లాడుతూ, వీళ్ళు ఇచ్చిన వినతి పత్రం పై అధికారుల దృష్టికి తప్పకుండా తీసుకెళ్తానని, నేనే స్వయంగా స్కూల్కి వెళ్ళి సమస్యలను పరిశీలించి వస్తానని చెప్పిన వెంటనే స్కూల్కి వెళ్ళి తనిఖీలు నిర్వహించి స్కూల్ పిల్లలను భోజనాలు ఎందుకు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటున్నారని విచారణ చేయగా, పిల్లలు తమకు ఇక్కడ రుచిగా భోజనం వండడం లేదని, ఇందుకోసం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటున్నామని సమాధానం ఇచ్చారు. ఇంటి నుంచి మనం భోజనం తెచ్చుకొని తినకూడదని, ప్రభుత్వం మనకు మంచి ఆహారాన్ని అందజేస్తుందని, మీకేమైనా సమస్యలు ఉంటే ఒక బాక్స్లో రాసి అందులో వేయండి, తాను తప్పకుండా వారం వారం వచ్చి వాటిని పరిశీలించి చర్యలు తీసుకుంటానని చెప్పారు. అనంతరం అక్కడ వంట ఏజెన్సీలను పిలిచి విచారణ చేశారు. అలాగే క్లాసులకు వెళ్ళి సమస్యలపై పిల్లలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో AP model school vice principal Nallamala Padmavathi తదితర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ముఖ్యంగా పాఠశాలలో 2 సంవత్సరాలుగా ఇంగ్లీష్ బోధించే ఉపాధ్యాయులు లేరని చెప్పి విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయమై తల్లిదండ్రులు చాలాసార్లు స్కూల్ కమిటీ పేరెంట్స్ దృష్టికి తీసుకురావడంతో ఆ సమస్యను ఎలాగైనా పరిష్కరించాలి, ఖచ్చితంగా బోధించే ఉపాధ్యాయుడు ఉండాలి, ఆ టీచింగ్ క్లాసులు జరగకుంటే విద్యార్థులు ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనే సమస్యను తల్లిదండ్రులు మా దృష్టికి తీసుకొచ్చారు. కాబట్టి ఈరోజు ఎంఈఓ గారి దృష్టికి ఈ సమస్యను తీసుకొని వచ్చి ఖచ్చితంగా ఉన్నత అధికారుల దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లే విధంగా కృషి చేయమని చెప్పి మా యొక్క పాఠశాలలో నెలకొన్న సమస్యను, ఆ ఇంగ్లీష్ టీచర్ను ఖచ్చితంగా బోధించేలా ఉపాధ్యాయుని నియమించేలా కృషి చేయాలని చెప్పి మేము కోరడం జరిగింది.
మోడల్ స్కూల్ గోనెగండ్లలో టీచింగ్ సరిగా లేదు, పిల్లలకి డిసిప్లైన్ లేదు, మధ్యాహ్నం భోజనం కూడా సరిగా లేదు. పిల్లలు చాలా సఫర్ అవుతున్నారు. 100%లో 80% పిల్లలు ఇంటి నుంచి భోజనం తెచ్చుకుంటున్నారు.
ఇంకా అదే స్కూల్లో కూడా పిచ్చి మొక్కలు అవన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ తొలగించాలని సార్కి లెటర్ ఇచ్చినాము. సార్ గారు కూడా అది పైన ఆఫీసర్లకు వాళ్ళకి పంపించి ఇది చేస్తామని చెప్పినారు.
మీ పేరు?
సార్ తొందరగా పరిష్కరించాలి సార్ ఏమన్నా.
మీ పేరు చెప్పండి.
నా పేరు Vimala, model school vice chairman.
Model school Gonegandla నుంచి కమిటీ మెంబర్స్ అందరూ వచ్చి ఒక వినతి పత్రం అందించినారు. వాళ్ళకు ఆ స్కూల్లో 6, 7 తరగతి చెప్పే ఇంగ్లీష్ టీచర్ లేదని చెప్తున్నారు. దీన్ని మనం ఆ స్కూల్ విజిట్ చేసి పరిశీలించి దీనికి సంబంధించిన విషయాలన్నీ DO సార్కి, డిప్యూటీ DO sir ఆదోనికి తెలియపరుస్తాము. Thank you. MEO Neelakantha, Gonegandla మండలం. చెప్తారా లేదా? డిసెంబర్ 9 తారీఖు SA1 exam జరుగుతుంది. దానికి తగ్గట్లు సిలబస్ కూడా ఉంటుంది. ఆ సిలబస్ తగ్గట్లు ఆ ఏ నెల సిలబస్ ఆ నెల సిలబస్ అయిపోగొట్టాలి. తెలుగు ఏ పాఠం జరుగుతుంది, ఈ సిలబస్ అయిపోయిందా లేదా? ఇప్పుడు ఏ నెల? నవంబర్. నవంబర్లో ఏమేమి సిలబస్ ఉంది? తెలుగు. Very good. అనుకో, మీకు ఏమైనా స్కూల్లో టీచర్ పాఠం చెప్పలేదనుకో, మీరు ఏమైనా చెప్పలేదు, కంప్లైంట్ బాక్స్లో కంప్లైంట్ రాయండి. మీ పేరేం రాయద్దండి. మాకు ఇంగ్లీష్ టీచర్ సరిగా చెప్పడం లేదు, మాకు అన్నము సరిగా ఉడకలేదు, మాకు ఈరోజు అన్నం సరిగా లేదు అని చిన్న ఒక 4 అక్షరాలు రాసి బాక్స్లో పడండి. మేము వారం వారం వచ్చి చెక్ చేసి దాన్ని మీ పేరు చెప్పకుండా, మీ ఏం చెప్పకుండా మీ పైన మేడం కానీ వంట వాళ్ళు కానీ ఎవరి పైన చర్యలు తీసుకుంటాం. అది మా డ్యూటీ అనా. సో మనం ఏం చేయాలంటే అన్నం క్యారియర్ ఎందుకు తీసుకుని వస్తారో అది రీజన్ చెప్పాలా. ఎందుకు అన్నం మా నువ్వు క్యారియర్ తీసుకుని వస్తున్నావు కదా,
ఇద్దరు ముగ్గురు లేచి చెప్పండి, ఎందుకు క్యారమ్ తీసుకొస్తున్నారు?
ఒకటి అర్థం. ఎందుకు ఇంటికాడ నుంచి క్యారియర్ తీసుకుని వస్తున్నావు? నచ్చదు అంటే నచ్చదంటే అన్నం నచ్చదా, పప్పు నచ్చదా?
Speak out loudly.
గవర్నమెంట్ మనకి ఒక్కొక్క సోమవారం ఒక ఐటమ్ ఇచ్చినారు, మంగళవారం ఒక, అంటే సంపూర్ణమైన పోషక మీకు గవర్నమెంట్ మెనూ తయారు చేయడంలో ఒక పోషక విలువలు ఇంత అన్నం అందిస్తారు. అక్కడ ఏమైనా తప్పులు ఉంటే మాకు చెప్పండి, మేము సరిచేస్తాం. కానీ ఇంటికాడ క్యారియర్ అనేది నాకు నచ్చలేదు. ఇక్కడ దాదాపు 40 మంది, 100 మంది 40 మంది క్యారియర్ తీసుకుంటున్నారు అన్నారు. ఆ 40 మందికి రీజన్ నేను కనుక్కుంటాను, నేను దానిపైన చర్యలు తీసుకుంటాను. Okay sir.